జీవంగల దేవుని విడిచిపెట్టి విశ్వాసం లేని దుష్ట హృదయం మీలో ఏవైనాను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకున్నాడు. ఏమంటున్నాడు? జీవంగల దేవుని విడిచిపెట్టి విశ్వాసం లేని దుష్ట హృదయం అంట. జీవంగల దేవుని విడిచిపెట్టడం ఏంటంటమ్మా? విశ్వాసం లేని దుష్ట హృదయం అంట. కొన్ని రోజులు లేట్ అయిందా పని అవడం, మంచిది ఇవ్వడానికే సిద్ధంగా ఉన్నాడు. అబ్రహాంకి బిడ్డలు కలగడం లేట్ అయింది, కానీ ఇస్సాకు లాంటి ప్రార్థన పట్టు ఇచ్చాడు. కరువులో సైతం విత్తి ఏమైందంటే ఫలించాడంట ఇస్సాకు. చూసారా? అయినా రిబ్కా వస్తున్నప్పుడు ఇస్సాకు ఏం చేస్తున్నాడండి? ప్రార్థన చేస్తున్నాడంట. పొలంలో ఉండి పడుకోలేదు, ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన పట్టుని ఇచ్చాడు. అబ్రహాంకి ఇచ్చిన సంతానం ఎలాంటి సంతానం ఇచ్చాడు? శ్రేష్టమైన సంతానాన్ని ఇచ్చాడు. అందువల్ల ఏమంటాడంటే జీవంగల దేవుణ్ణి విడిచిపెట్టి విడిచిపెట్టడానికి దుష్ట హృదయం. చూడండి ఒకసారి చదవడం వల్ల, సహోదరులారా, జీవంగల దేవుని విడిచిపెట్టి విశ్వాసం లేని దుష్ట హృదయం మీలో ఏదైనా ఒకవేళ ఉండినేమో అని జాగ్రత్తగా చూ మన హృదయంలో వస్తున్న ఆలోచనలకి మనం సమాధానం చెప్పాలి. ఎవరంటే నీ హృదయానికి నువ్వు పని అప్పచెప్పాలి. యేసు ప్రభు నా తండ్రి నన్ను రక్షిస్తాడు, నా తండ్రి నన్ను కాపాడుతాడు, ఈ పని అవ్వలేదు ఈ పని చేస్తాడు, ఈ పని ఆగిపోయిందా దీన్ని ముందుకు తీసుకెళ్తాడు, నా ఆరోగ్యం సరిలేదా నాకు ఆరోగ్యాన్ని ఇస్తాడు, నాకు భయం ఉందా నాకు ధైర్యాన్ని ఇస్తాడు, నాకు బ్రతుకు బాగోలేదా బ్రతుకుని బాగు చేస్తాడు. మన హృదయానికి మనం పని అప్పచెప్పకపోతే దాని ఇష్టం వచ్చినట్టు అది వెళ్ళిపోతుంట. ఏం చెప్తుంటే నువ్వు ఇంకెప్పుడు బాగోవు, నీ బతుకింతే, నీ పరిస్థితి ఇంతే, నిన్ను ఎవరు రక్షించలేరు, నీ బిడ్డలు ఎప్పుడూ బాగుపడరు, నీ జీవితం ఇంతే, నీ జీవితం ఇంతే, నీ జీవితం ఇంతే. మన హృదయానికి మనం యేసుక్రీస్తే నా దేవుడు. యెహోషువ ఏమన్నాడమ్మా? నేను నా ఇంటి వారము యెహోవానే సేవించదునని హృదయానికి పని అప్పచెప్పాడంట. ఆయన దగ్గరికి ఎవరు రాలేదు, ఆయన దేన్ని చూసి భయపడలేదు. ఎంత గొప్ప శత్రువుడన్నా సరే జోర్దాన్ నది రెండు పాయలు ఎందుకైందంటే ఆయన హృదయానికైనా పని అప్పచెప్పాడు. ఈరోజు నీ హృదయం నీతో చెప్తున్న అబద్ధాలను నువ్వు లక్ష్య పెట్టుకో, మోసాన్ని లక్ష్య పెట్టుకో. హృదయం అన్నిటికంటే కూడా చెడ్డదంట, మోసకరమైందంట. అందుకని హృదయాన్ని బాగా మనం జాగ్రత్త పెట్టుకోవాలి. మనం బాగా భక్తి మార్గంలో వెళ్తున్నప్పుడు మన పక్క కూడా అంటాడు, ఇక్కడ సరిలేదు, ఈ పద్ధతి సరికాదు, నువ్వు మూడు పూటలు ఎందుకు ఫాస్టింగ్ చేస్తున్నావు, శుభ్రంగా.